మరిన్ని మంచి విషయాలు తెలుసుకుందాం. పెళ్ళైన స్త్రీ తొందరగా ఎందుకు చనిపోతుంది? కారణం ఏమిటి? తను ఏ పాపం చేసింది? ఈ భర్త ఏ పాపం చేశాడు? భర్త ఏ పాపం చేస్తే భార్య తొందరగా చనిపోతుంది? ఇది తెలుసుకుందాం. భర్త అనేక జన్మల్లో, ఏ జన్మలో తను చేసే పాపం వల్ల ఈ భార్య తొందరగా చనిపోతుంది. అనేక జన్మల్లో ఏదో ఒక జన్మ, ఆ జన్మ ఆ జన్మలో ఏ పాపం చేశాడు తెలుసుకుందాం. ఆ జన్మలో ఆ భర్త, అదే ఇక్కడ ఈ తొందరగా భార్య చనిపోతుంది కదా, ఈ భర్త భార్యాభర్తలు ఆ జన్మలో ఉండొచ్చు. ఆ భార్యాభర్తలుకి ఈ భర్త తల్లి, ఆ భార్యకి అత్త. ఈ తల్లి కొడుకు, ఆ కొడుక్కి భార్య. ఈ కొడుకు తల్లి ఆ కోడలికి చిత్రహింసలు పెట్టింది. చిత్రహింసలు పెట్టి పెట్టి తనకి ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. అంటే కొడుకు భార్యకి కొడుక్కి ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. ఈ కొడుకు కొడుక్కి ఇద్దరు పిల్లలు ఉన్నారు కదా, ఈ కోడలు ఈ పిల్లలకి ఈమె నాయన నాయనమ్మ. అంటే కొడుక్కి తల్లి కాబట్టి పిల్లలకి నాయనమ్మ. ఇంకా ఈ కోడలికి చాలా హింస హింసలు పెట్టి తను ఏమైంది, తన తట్టుకోలేక భరించలేక ఆమె పాయిజన్ తీసుకొని చనిపోయింది తట్టుకోలేక. ఈ కొడుకు అనేవాడు అనేక జన్మల్లో ఏదో ఒక జన్మ కదా, ఆ జన్మలోని చాలా అమాయకత్వంగా ఉంటారు, ఏమీ అనరు. కానీ సాధింపులైతే ఉండేవి బాగా. ఈమె చనిపోయింది కదా, గన్నేరు కాయలు తీసి నూరుకొని తినేసి చనిపోయింది. అప్పుడు అదే పాయిజన్. ఇప్పుడు మెడిసిన్స్ వచ్చాయి అదనమాట. అయితే అలాగా చనిపోయింది. అప్పుడు ఏటైంది, ఈమె కూడా కాలు చేతులు, ఆమె చనిపోయాక కాలు చేతులు పడిపోయి చేసే పాపానికి ఈమె కూడా టపా కట్టేసింది. సరే, ఈ భర్త ఇద్దరు పిల్లల్ని పట్టుకొని ఉన్నాడు. ఈ కోడలు ఈ అత్త ఇద్దరు చచ్చారు. చచ్చి ఇప్పుడు ఇద్దరు జన్మెత్తారు, మొగుడు పిల్లలు అయ్యారు. ఈ అత్త అనేది మొగుడు, కోళ్ళ అనేది పెళ్ళాం. అర్థమైందా? ఈ ఎత్తి చెప్తాను. ఈ అత్త కోళ్ళు మొగుడు పిల్లలు అయ్యారు కదా, ఈమె ఈ కోళ్ళు పెళ్ళాము, ఈ అత్త మొగుడు. ఈమెకి కూడా పిల్లలు జలలు అన్నీ అయిపోయి మనవడు మనవరాలు వచ్చారు. కొంచెం ఎక్కువ కాలమే మంచిగానే ముందుకెళ్ళారు. ఎందుకంటే ఇక్కడితోనే అయిపోలే, మరొక అవతారం ఎత్తవలసి ఉంటుంది, అంటే మరో జన్మ ఎత్తాల్సి ఉంటుంది అన్నమాట. ఇంకా ఈ ఈమె ఈమె ఈ అనారోగ్యంతో ఈ కోళ్ళు చనిపోతుంది. ఈ మనవలు మనవరాలు అంటే పిల్లలు పుట్టి ఆ పెళ్ళిళ్ళు చేసి వాళ్ళకి మనవలు మనవరాలు అన్నీ అయ్యాయి.
జరిగింది. ఎందుకంటే మళ్ళీ జన్మెత్తినప్పుడు పూర్తిగా పాపాన్ని అనుభవిస్తారా, కొంతే అనుభవిస్తారా అని అక్కడ అడగడం జరుగుతుంది. కొంతే అనుభవిస్తాం అన్నప్పుడు వీళ్ళకి కొంత ఉంచి కొంత పంపిస్తారన్నమాట పాపాన్ని అనుభవించడానికి. అందుకు వీళ్ళు ఇంతవరకు వచ్చి ఈ అనారోగ్యంతో తను చనిపోవడం జరుగుతుంది ఒక యాభై ఏళ్ళకి. ఈయన ఉంటాడు. కాకపోతే ఈ కోళ్ళకి హింసించి అత్త అంత దారుణంగా హింసించిన అత్త మంచిగానే బతుకుతుంది ఈ జన్మలో. అంటే ఈ కోళ్ళు కోడలు అత్తే మూడు పెళ్ళాలు అయ్యారు కదా. ఈ అత్తే మొగుడయ్యి మొగుడయ్యి కోళ్ళు పెళ్ళమైంది కాబట్టి పెళ్ళం జబ్బుతో చ రోగిష్ఠురాలైపోయి చనిపోయింది. ఈ మొగుడు హాయిగానే బతుకుతున్నాడు. ఈమెకి అయిపోయి అవుతారు అంటే ఈయన కూడా చనిపోయాడు. చనిపోయిన తర్వాత మళ్ళీ జన్మ ఎత్తారు. ఇక్కడ చెప్తాను చూడండి. ఆ జన్మకి వెళ్ళినప్పుడు అత్త కోడలు, ఆ అత్త హింసించి ఆ కోడలు పాయిజన్ తాగి చనిపోయింది కదా. మళ్ళీ రో జన్మెత్తి మూడు పిల్లలుగా అత్త కోడలు ఎత్తి ఈ అనారోగ్యంతో ఈ కోళ్ళు అనే భార్య చనిపోయింది కదా. ఈ అత్త అనే మొగుడు శుభ్రంగా బతికి చనిపోయాడు కదా. మళ్ళీ జన్మెత్తారు కదా. ఆ జన్మలోనే ఈ కోడలు మొగుడయ్యి అత్త పెళ్ళమైంది. తిరగా మరగా అయ్యి ఇక్కడ కూడా బాగానే అన్నీ అయ్యి ముందుకే కొంచెం పిల్లలతో హింసలు ఇవన్నీ చేసిన పాపానికి ఆ కోడలికి ఇద్దరు పిల్లలు ఉంటుండగా తను చనిపోయింది కదా. చాలా హింస పెట్టి మా ఈయన పెట్టే హింస భరించలేక చనిపోయింది. ఆ పిల్లల్ని వదిలేసింది కదా. ఆ పిల్లల్ని తో ఈమె ఇప్పుడు పడాల్సి వచ్చింది. ఈ అత్త అనే పెళ్ళంగా జన్మెత్తింది కదా. ఆ పిల్లలతో హింసలు పడ్డది. హింసలు పడి ఈమె శుభ్రంగా పాయిజన్ తాగి చనిపోయింది. ఎందుకంటే అక్కడ కోళ్ళకి ఈమె పెట్టింది హింస, ఆమె పాయిజన్ తాగి చనిపోయింది. ఇక్కడ ఈ అత్త అదే పాయిజన్ పిల్లలతో హింసలు పడి పాయిజన్ తాగి చనిపోయింది. ఎక్కడికక్కడ డోసు ఇచ్చాడు దేవుడు, ఎక్కడ వదిలిపెట్టలే.
అక్కడికి రెండు విధాలుగా కర్మలు పూర్తయింది, చేసే పాపాలు. సరే, భర్త అనేవాడు పట్టించుకోలేదు, తన్ని కాపాడలేదు, ఈయనకేమీ శిక్ష లేదా? ఈ భర్త అనేవాడే అమాయకుడు కాబట్టి ఆ పాపం ఆయనకి తగలలేదు. ఇంకొక ఇంకొకటి చెప్తాను వినండి. భర్తే భార్యని హింసలు పెట్టి ఇబ్బందులు పెట్టి ఆ భార్య తట్టుకోలేక చనిపోతే మళ్ళీ జన్మలో ఈ భార్య అనేది భర్తగా పుట్టి భర్త అనేవాడు భార్యగా పుట్టి ఈమెకి ఏమవుతుందంటే అప్పుడు తను ఇబ్బంది పెట్టి తొందరగా తను చనిపోతుంది కదా. ఇక్కడ ఆయన మంచివాడుగా పుట్టి భార్య లేని బాధ ఈ జన్మలో అనుభవించాలని ఆమె అలా అనుకొని ఆ జన్మలో చనిపోతే ఈ జన్మలో ఇలా పుట్టి తను తొందరగా చనిపోయి ఆ బాధ తెలియడం కోసం ఆమె తొందరగా చనిపోతుంది. ఇలా కూడా చాలామంది తొందరగా చనిపోతారు కదా. అంటే ఒక ముప్పై ఏళ్ళలోపు, నలభై ఏళ్ళు, యాభై ఏళ్ళలోపు ఇలా తొందరగా చనిపోయిన వాళ్ళ గురించి అర్థమైంది కదా, అదనమాట. ఇక్కడ మీకు అర్థమైంది అనుకుంటున్నాను, అర్థమయ్యేలా చెప్పానే అనుకుంటున్నాను. ఇంకా ఏమైనా గుర్తుంటే మరొక వీడియోలో మీకు తెలియజేస్తాను, చెప్తాను. భార్యలు తొందరగా అంటే పెళ్ళయ్యి భర్త ఆ భార్య చాలామంది యాభై ఏళ్ళు, యాభై అరవై ఐదు లోపు, అంటే అరవై ఏళ్ళ లోపు, యాభై, నలభై, ముప్పై ఇలా ఉంటాయి కదా. ఈ భార్యలు చాలామందికి చాలామంది ఇలా చనిపోయారు అని మనం వింటుంటాం కదా. అయ్యో చిన్న ఏజ్లో చనిపోయింది ఆమె అని అని వింటుంటాం కదా. అవి కూడా పాపాలే. ఆ పాపాల కారణమే ఇలా చనిపోవడం జరుగుతుంది. ఆ భర్త అలాంటి ఏదైనా తప్పు చేసి పాపం చేసి ఉంటే ఈ భార్యలు తొందరగా చనిపోతారు.
ఇక ఈ భార్యలు కి భర్త కూడా అలాగా అయిపోతాడు కదా, చిన్న ఏజ్లోనే భర్త ఎలాగైపోయాడు అలాగ అయిపోయాడని, అది మరొక వీడియోలో తెలుసుకుందాం. ఓకేనా? మరొక వీడియోలో తప్పక తెలియచేస్తాను ఏ పాపం చేస్తే ఆమె భర్త అలా అయిపోతాడు. ఓకేనా? మరొక వీడియోలో చెప్తాను. అర్థమైంది అనుకుంటున్నాను. ఓకే, అయితే మరిన్ని మంచి విషయాలు మరొక వీడియోలో తెలుసుకుందాం.